రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ అర్బన్ మండలం చీర్లవంచ గ్రామానికి చెందిన మాజీ సర్పంచ్ బీఆర్ఎస్ నాయకులు మారం రాములు, మాజీ ఉప సర్పంచ్ రౌతు చంద్రయ్యలు సుమారు 50 మందితో సోమవారం ప్రభుత్వ విప్ వేములవాడ శాసనసభ్యులు ఆది శ్రీనివాస్ సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరారు. ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ వారికి కండువా కప్పి పార్టీలోకి ఘనంగా ఆహ్వానించారు. మాజీ సర్పంచ్ మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ చేస్తున్న అభివృద్ధి సంక్షేమ పథకాలు వచ్చి ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ సమక్షంలో చేరడం జరిగిందన్నారు. రానున్న రోజుల్లో పార్టీ బలోపేతానికి తన వంతు పాత్ర పోషిస్తానన్నారు. అనంతరం ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ మాట్లాడుతూ నూతనంగా కాంగ్రెస్ పార్టీలో చేరిన బీఆర్ఎస్ మాజీ సర్పంచ్, మాజీ ఉప సర్పంచ్లతో పాటు బీఆర్ఎస్ నాయకులకు శుభాకాంక్షలు తెలిపారు. కొత్త పాత కలుపుకొని కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి కృషి చేయాలన్నారు. అలాగే వివిధ కుల సంఘాల పెద్దలు, సభ్యులు, యువత కాంగ్రెస్ పార్టీలోకి రావాలని, కాంగ్రెస్ పార్టీలో ఉజ్వల భవిష్యత్తు ఉంటుందన్నారు. ప్రతి ఒక్కరూ కొత్త పాత తేడా లేకుండా రానున్న పార్లమెంటు స్థానిక సంస్థల ఎన్నికల్లో కలిసికట్టుగా పనిచేయాలన్నారు. ఈ కార్యక్రమంలో అర్బన్ మండల అధ్యక్షుడు పిల్లి కనకయ్య, మారం రాములు, రౌతు చంద్రయ్య, గంధం రాములు, పెద్దల కనకయ్య, రాగళ్ల కరుణాకర్, బొంగోని రమేష్, బొంగుని పద్మ, నర్మెట్ట రాములు, మైలారం నాగరాజు తదితరులు ఉన్నారు.
రావణ గౌడ సంఘం.
నువ్వు చెప్పిన ఇసుకది చెప్పేసిన ప్రెసిడెంట్ ఇవాళ సాయంత్రం రమ్మన్నాడు. ఇంకా మీ ఊర్లో ఉన్న యూత్ క్లబ్లన్నింటినీ చర్చించి తీసుకున్నా కలిసి పనిచేద్దాం. బీసీ నాయకుడి ఆధ్వర్యంలో మన ప్రజాపాలన వచ్చింది, మన ప్రభుత్వంతో ఉందామని చెప్పాను.
నర్మెట్ రాగల్ల కరుణాకర్ గారు చీర్లవంచ గ్రామానికి చెందిన మాజీ సర్పంచ్ గారు మారం రాములు గారు, వారితో పాటుగా ఒక 10 మంది కొత్తగా చేరడం జరుగుతూ ఉంది. మరి అక్కడ గ్రామానికి సంబంధించినటువంటి గ్రామ శాఖ అధ్యక్షులు, అలాగే మండల బీసీసీఎల్ అధ్యక్షులు, మరి ఇతర సీనియర్ నాయకుల ఆధ్వర్యంలో, మరి పెద్దలు గౌరవనీయులు ఆదిశీనన్న గారి ఆధ్వర్యంలో మరి వారు కండవా కప్పాలని చెప్పి తెలియజేస్తారు.
అన్నా welcome, Ramanna welcome, స్వాగతం కాంగ్రెస్ పార్టీలోకి.